ఒక ఆయనకు ఇద్దరు బిడ్డలయ్యా పాపం. కూలినాలి, ఇద్దరు భార్యాభర్తలు కూలినాలి చేసుకొని వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ చదివించుకుంటూ మెల్లగా బతుకుతుండ్రు. ఏదో ఉన్నంతలా ఒక చిన్నది రేకుల షెడ్ ఉంది, ఒకటే రూము, దాంట్లో మెల్లగా కాలం గడుపుతుండ్రు. వాళ్ళకు ఎన్ని చేసినా కానీ పెళ్ళి చేయాలి కదా. మెల్లగా మెల్లగా గవర్నమెంట్ స్కూల్లో డిగ్రీ చేసింది పెద్ద ఆమె. పెద్ద ఆమెకు చూద్దామంటే పాప అందంగా ఉంది, తెలివి కల్లది. అయితే ఒక మంచి ఉన్నతమైన మంచి కుటుంబమైన, అంటే బాగా చదువుకున్న కొద్దిగా ధనవంతులే, వచ్చి నేను చేసుకుంటా మీ అమ్మాయిని అని అడిగిండు. అడిగితే వీళ్ళకి వాళ్ళకి ఇచ్చేంత స్తోమత లేదు. కాబట్టి ఏం చేయాలి? ఆయన నా దగ్గరకు వచ్చిండు, మల్లన్న మల్లన్న మరి గిట్ల సంగతి గిట్ల అడుగుతాండ్రు అంటే, వాళ్ళే వచ్చినప్పుడు ఇస్తా అని చెప్పు, నా దగ్గర అయితే గిది ఉన్నది, గిది లేదు, నేను గిదే చేయగలుగుతా అంటే వాళ్ళు ఏమంటారో ఇందాము అని అన్న వల్ల సరే అని నువ్వు రా అన్న వల్ల నేను కూడా పోయినా. పోయి మాట్లాడితే, ఇగో మా ఈయన దగ్గరనైతే ఏమి లేదయ్యా, ఒక మట్టెలు మంగళసూత్రం తప్ప ఏమీ పెట్టలేరు, మీరు పెళ్లి మీరే చేసుకోవాలి, ఒకవేళ మీరే ఏమన్నా ఇస్తే చేస్తారు ఈయన తరపున, కానీ నేనైతే ఏం చేయలేడు అని చెప్పినాం. చెప్పిన తర్వాత సరే అన్నారు. పైసలు మేము కొన్ని ఇస్తాం కానీ పెళ్లి చేసి ఇవ్వని మాకు బయట చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది కదా అంటే సరే వాళ్ళు 2 లక్షలు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత ఈయనేం చేసిండు, మరి మా పాపను పెళ్లి చేసుకుంటే మేము గరీబోళ్ళం కదా, పెళ్లి అయితే పలానా గుళ్ళే చేస్తానని మొక్కిండు, వెంకటేశ్వర స్వామి గుళ్ళే చేస్తానని మొక్కిండయ్యా అంటే వాళ్ళు అన్నారు కదా సరే కానీ అక్కడ నాన్ వెజ్ నడవది కదా అని అన్నారు. నడవదయ్యా, నువ్వు ఇంటికి పోయిన తర్వాత రిసెప్షన్ పెట్టుకొని నాన్ వెజ్ పెట్టుకో అని నేను అన్నా. సరే మీరు అన్నలైతే అన్ననే చేసిండ్రు, పెళ్లి చేసిండ్రు కొంచెం గ్రాంట్గా అంటే, సరే మీరు 2 లక్షలు ఇచ్చారు కదా, 2 లక్షలతోని ఫంక్షన్ హాల్ ఉంది ఆడ వెంకటేశ్వర టెంపుల్లో, ఆడ గ్రాంట్గానే పెళ్లి చేస్తాం, నీకు మాట రాకుండా తిండికి కానీ అన్నిటికి కానీ అనుకూలంగా చేసి పంపిస్తాం. పోయిన తర్వాత నువ్వు తెల్లారి పెట్టుకుంటావా మర్నాడు పెట్టుకుంటావా, ఒక మంచి ఫంక్షన్ హాల్ చూసుకొని నీ లెవెల్ కొద్దీ నువ్వు పెట్టుకో. ఈ నుంచి కూడా ఎక్కువ మంది రారు, వీళ్ళకి ఎవరు లేరు, ఎవరు రారు, మనం పిలితే కదా వచ్చేది, ఈయనకు పెట్టేంత స్తోమత లేదు కాబట్టి అక్కడ మీ వల్ల ఇక్కడ మీ వల్ల ఇక్కడ నుంచో 20-30 మంది మొత్తం గ్రాంట్గా చేసుకో. మీరు ఇద్దరు అనుకూలమై చేసుకుంటే దీంట్లో ఎవరి జోక్యం, మీకు ఎవరన్నా చెప్పినా ఏం పట్టించుకోకరు, మీకు ఎవరు చెప్పినా ఎవరు పట్టించుకోరు, మీరు ఇద్దరు కావాలి, మీరు ఇద్దరు మాట్లాడుకొని చేసుకోండి అని అన్నారు. నన్నే తీసుకుపోయి ఒప్పందం కుదిరింది, వరపూజ అయింది, పెళ్ళి అయింది, సంతోషంగా ఉన్నారు ఇప్పుడు. ధన్యవాదాలు.